నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం వాణిశ్రీ కలం పేరుతో ప్రసిద్ధి చెందిన ప్రముఖ రచయిత శ్రీ సిహెచ్ఎస్ఆర్ ప్రసాద్ గారు రచించిన అల్లుడరికం అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో ఏడు తొమ్మిది రెండు వేల ఆరులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టిస్తున్నానండి. తల్లి సంవత్సరీకానికి గుంటూరులో ఉన్న అన్న ఇంటికి వచ్చింది శ్రీలక్ష్మి. మీ ఆయన రాలేదేం అడిగాడు రామారావు. ఎక్కడన్నయ్యా, ఆయనకు తీరికేది, ఎప్పుడు టూర్లు, నన్ను వెళ్ళి రమ్మన్నారు అంది శ్రీలక్ష్మి. సంవత్సరీకం కార్యక్రమం ముగిసిన తర్వాత శ్రీలక్ష్మి రామారావు ఏకాంతంగా ఉన్నప్పుడు కలిసింది. అన్నయ్య, మీ బావ ఒక విషయం అడగమన్నారు అంది. ఏ విషయం? అదే అన్నయ్య, ఆస్తిలో ఆడపిల్లలకు కూడా వాటా ఇవ్వమని రూల్ వచ్చిందటగా అంది. నన్ను అడుగుతావేమో నాన్నను అడుగు అన్నాడు రామారావు. నాన్నను అడిగితే నాదే ఉంది, అన్నయ్యని అడుగు అన్నాడు అంది శ్రీలక్ష్మి. ఆస్తి ఏముందమ్మా, గరికపాడులో ఆరెకరాలు నీకు తెలుసుగా, నాన్న సంపాదించింది ఏముంది, ఈ ఇల్లు నేను లోన్ తీసుకుని కట్టించుకున్నదే అన్నాడు రామారావు. అయితే గరికపాడు పొలంలో సగం నాకు ఇవ్వు అంది శ్రీలక్ష్మి. ఆస్తిలో భాగం అడుగుతున్నావు, బాగానే ఉంది, మరి బాధ్యతలు అన్నాడు రామారావు. బాధ్యతలేమిటి? నాన్న గవర్నమెంట్ జాబ్ ఏం చేయలేదు, నెల నెల పెన్షన్ రావటానికి. సిమెంట్ ఫ్యాక్టరీలో పనిచేసి రిటైర్ అయినందుకు వచ్చిన గ్రాట్యుటీ, పీఎఫ్ చేసిన అప్పులకు సరిపోయాయి. నీకు అదంతా తెలుసుగా. ఆ పొలం కూడా అమ్మకు పుట్టింటి వాళ్ళు ఇచ్చిందే అన్నాడు. ఆ అంది శ్రీలక్ష్మి. నాన్నకు ఆధారం గరికపాడు పొలం మీద వచ్చే కౌలేగా, అది కాస్త చెరుసగం తీసుకుంటే ఎట్లా అన్నాడు రామారావు. ఇంతకీ నువ్వేమంటావు అసహనంగా అడిగింది శ్రీలక్ష్మి. నేననేది ఏముందమ్మా, బావగారికి చెప్పు, నాన్న తదనంతరం పొలం తీసుకోవచ్చని అన్నాడు. ఆ అప్పటికి రాజెవరో రెడ్డెవరో నసిగింది శ్రీలక్ష్మి. ఏంటి బావగారు గట్టిగా కావాలంటున్నారా అడిగాడు రామారావు. అవును. అయితే ఒక పని చెయ్యి, గరికపాడులో ఉన్న ఆరెకరాలు నువ్వే తీసుకో, నాకేం అక్కర్లేదు అన్నాడు రామారావు. శ్రీలక్ష్మి ముఖం మతాబలా ఒక్కసారిగా వెలిగిపోయింది. అయితే నాన్న బాధ్యత కూడా నువ్వే తీసుకో, ఎందుకంటే పొలం నీకిచ్చి నాన్నను నా దగ్గర ఉంచుకుంటే మీ వదినకు కష్టంగా ఉంటుంది కదా, ఏమంటావు అన్నాడు రామారావు. నిజమే ఒప్పుకుంది శ్రీలక్ష్మి. నువ్వు హైదరాబాద్ వెళ్ళి బావగారితో మాట్లాడి లెటర్ రాయి, ఏమంటావు అన్నాడు రామారావు.
సరే అన్నయ్య, నువ్వు చెప్పింది బాగానే ఉంది, బావతో మాట్లాడి లెటర్ రాస్తాను అంది శ్రీలక్ష్మి. బాగా ఆలోచించుకోండి హెచ్చరించాడు రామారావు. తల ఊపింది శ్రీలక్ష్మి. ప్రొద్దున్నే లేచి పల్నాడు ఎక్స్ప్రెస్లో హైదరాబాద్ వెళ్ళిపోయింది. చెల్లెలు వెళ్ళిపోయిన తర్వాత గరికపాడు పొలంలో భాగం గురించి శ్రీలక్ష్మి అడగటము, తను చెప్పిన ప్రపోజలు భార్యకు చెప్పాడు రామారావు. వాళ్లకే ఇచ్చేయండి ఆ పొలం అంది రామారావు భార్య. ఇక నాన్నకి సంగతి చెప్పాలి అన్నాడు. ఆయనకేం హైదరాబాద్ అంటే ఎగిరి గంతెయ్యరు అని నవ్వింది రామారావు భార్య. ఏమిటి పొలం మొత్తం నిన్నే తీసుకోమన్నాడా మీ అన్న? వండర్ఫుల్గా ఉందే, సగం ఇవ్వటానికే పేచీ పెడతాడనుకున్నాను అన్నాడు సుధాకర్ ఆశ్చర్యపోతూ. మా అన్నయ్య మీలా పేచీ కొర కాదులేండి, అయినా మా గుంటూరు జిల్లా వాళ్ళు మీ కృష్ణా జిల్లా వాళ్ళలా డొంక తిరుగుడు వ్యవహారాలు నడపరు, మాదంతా ముక్కుసూటి వ్యవహారం అంది శ్రీలక్ష్మి. ఇప్పుడు ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ అని ప్రాంతాల వారీగా కొట్టుకు చస్తూ ఉంటే నువ్వు జిల్లాల మధ్య చిచ్చుపెట్టేలా ఉన్నావే అని నవ్వాడు సుధాకర్. ముందు ముందు అవి కూడా మొదలవ్వని గ్యారంటీ ఏముంది అంది శ్రీలక్ష్మి. సరేలే, ఆ గొడవ మనకెందుకు కానీ గరికపాడు పొలానికి కౌలు ఎంత వస్తుందేమో అడిగాడు సుధాకర్. ఏమో, మా మామయ్య చేస్తున్నాడు కౌలుకి, ఎంత ఇస్తాడో తెలియదు. సంవత్సరానికి ఒకసారి గుంటూరు వచ్చి నాన్నకి కౌలు ఇస్తాడు. వచ్చేటప్పుడు ఎండుమిరపకాయలు, పండు మిరపకాయల పచ్చడి, చింతకాయల తొక్కు వగైరాలన్నీ తెస్తాడు అంది. ఇకనే ముందు ముందు అవన్నీ హైదరాబాద్ తెస్తాడులే మీ మామయ్య అన్నాడు సుధాకర్. మరి అన్నయ్యకు లెటర్ రాస్తారా? ఉత్సాహంగా అంది శ్రీలక్ష్మి. లెటర్ ఎందుకు, ఫోన్ చేస్తానులే అంతకంటే హుషారుగా అన్నాడు సుధాకర్. మర్నాడే రామారావు ఆఫీస్కి ఫోన్ చేశాడు సుధాకర్. నాన్నని పంపడానికి తొందర ఎందుకు, మీరొచ్చి పొలం రాయించుకుని రిజిస్ట్రేషన్ చేయించుకోండి, అలాగే నాన్న బాధ్యత మీదేనని అగ్రిమెంట్ రాసివ్వండి, ఎందుకైనా మంచిది కదా అన్నాడు రామారావు. ఇదేదో బాగానే ఉందని శ్రీలక్ష్మి సుధాకర్ వెళ్ళి ఆంజనేయులతో పొలం రాయించుకుని రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. అలాగే రామారావు బావగారితో తన తండ్రి ఆంజనేయుల బాధ్యత తనదేనని, జీవితాంతం పోషిస్తానని అగ్రిమెంట్ రాయించుకున్నాడు. ఆంజనేయులు కూతురు అల్లుడితో హైదరాబాద్ బయలుదేరాడు. చైతన్య అపార్ట్మెంట్స్లో ఉన్న పాతిక ఫ్లాట్స్ వాళ్ళని సెల్లార్లో సమావేశపరిచి పార్టీ ఇచ్చింది Srilakshmi. Pullareddy sweets, cool drinks serve చేసింది. అందరికీ తన తండ్రి ఆంజనేయుల్ని పరిచయం చేసింది. గరికపాడులో ఉన్న మొత్తం ఆరెకరాల పొలం తనకే ఇచ్చేశాడని, ఇక నుంచి తమ దగ్గరే ఉండిపోతాడని అనౌన్స్ చేసింది. అందరూ క్లాప్స్ కొట్టి హర్షం వెలిబుచ్చారు. అపార్ట్మెంట్ ప్రెసిడెంట్ ఆంజనేయుల్ని పొగిడాడు. పనిలో పనిగా ఆయన కొడుకు రామారావుని కూడా ఆకాశానికి ఎత్తేశాడు. అందరూ ఈ తండ్రి కొడుకుల్లా ఆడపిల్లలకు ఆస్తులు పంచిస్తే భారతీయ సంస్కృతి చిక్కు చెదరకుండా నిలబడిపోతుందని, కుటుంబాల మధ్య పోట్లాటలే ఉండవని లెక్చర్ దంచాడు. ఎంతైనా సుధాకర్ శ్రీలక్ష్మి దంపతులు అదృష్టవంతులు అన్నాడు.
సమావేశం ముగిశాక, ఏమయ్యా సుధాకర్, ఆరెకరాల పొలం అప్పనంగా కొట్టేశావు, మరి మాకు మందు పార్టీ ఏది అన్నాడు ప్రెసిడెంటు. కౌలు రానియండి, పార్టీ ఇస్తాను అని నసిగాడు సుధాకర్. ఈ పొలం రాయించుకోవటానికి గుంటూరు వెళ్ళటము, డాక్యుమెంటేషన్, రిజిస్ట్రేషన్ ఫీజులు వగైరా తడిసి మోపిడే డబ్బుకి బాగా టైట్గా ఉంది సుధాకర్కి. ఆఫీసులో లోన్ కూడా తీసుకున్నాడు. వచ్చే నెల నుంచి కట్టింగ్ కూడా మొదలవుతుంది. ఆ కౌలేదో వచ్చే వరకు తిప్పలే. ప్రెసిడెంటు సెక్రటరీలతో సుధాకర్ గుసగుసలాడటం గమనించిన కొందరు వాసన పట్టారు. కాస్త ఓపిక పడితే గొంతు తడవకపోతుందా అని సెల్లార్లోనే అటూ ఇటూ తారట్లాడారు. డిన్నర్ టైం అయిందని కొందరు వెళ్ళిపోగా పెళ్లాలకు భయపడి మరికొందరు జారుకున్నారు. ఏడుగురు మిగిలారు. సుధాకర్ గుండె గుభేలు మంది. వీళ్లను తీసుకుని బారుకు వెళ్తే రెండు వేలకు తక్కువ బిల్లు కాదు. ఆ మాటే ప్రెసిడెంట్ చెవిన వేశాడు. బారుకెందుకు ఆమదం, నా ఫ్లాట్లో పెట్టేద్దాం దుకాణం అని ఒరేయ్ నాగన్నా అని కేకేశాడు. వాచ్మెన్ పరిగెత్తుకొచ్చాడు. సార్ డబ్బులు ఇస్తాడు కానీ రెండు మెక్డోవెల్ విస్కీ ఫుల్ బాటిల్స్, కిలో పకోడీలు, ఒక యాభై బజ్జీలు పట్టుకురా అన్నాడు ప్రెసిడెంటు. సుధాకర్ ఏడ్చుకుంటూ డబ్బులు ఇచ్చాడు. నాగన్న పోతూ ఉండగా ప్రెసిడెంట్ మళ్ళీ అరిచాడు, ఒరేయ్ పెద్ద సైజు సోడా బాటిల్స్ రెండు మర్చిపోకు అంటూ. ప్రెసిడెంట్ రాజారావు బ్యాచిలర్ అని గొప్పగా చెప్పుకుంటాడు. పిల్లలు అమెరికాలో సెటిల్ అయ్యారు. భార్య స్వర్గానికి వెళ్ళిపోయింది. రాజారావు బ్రహ్మచారిగా మిగిలిపోయాడు. రోజు విస్కీతో గొంతు తడుపుకోవాల్సిందే. అందుకు సాకులు వెతుకుతూ ఉంటాడు. ఎవరింట్లో బర్త్డే జరిగినా, శారీ వేరింగ్ ఫంక్షన్ కానీ, సత్యనారాయణ వ్రతం కానీ సదరు గృహస్థుని పీడించి మందు పార్టీ ఏర్పాటు చేయిస్తాడు. రాజారావు ఫ్లాటు బారుగా మారిపోతుంది. రాత్రి తొమ్మిది దాటింది. నాన్నలే భోంచెద్దు గాని అంది శ్రీలక్ష్మి. అల్లుడు రానియమ్మ, నాకేం తొందర, పుల్లారెడ్డి మిఠాయిలు తినిపించావు, అంతా నెయ్యి కాబోలు, కడుపులో మందంగా ఉంది అన్నాడు ఆంజనేయులు. ఆయన ఎప్పుడు వస్తాడో నువ్వు కాని నాన్న అని శ్రీలక్ష్మి తొందర పెట్టినా ఆంజనేయులు లేవలేదు. ఫ్లాట్లో నుంచి బయటకొచ్చి కాసేపు పార్కింగ్ ప్లేసులో అటు ఇటు తిరిగాడు. అప్పుడే నాగన్న ఆంజనేయులు కంటపడ్డాడు. నల్లటి క్యారీ బ్యాగ్లో ఏముందో ఇట్టే పసిగట్టాడు. వాచ్మ్యాన్ మరో ఫుల్ బాటిల్ మోసుకొస్తున్నాడు. ఫస్ట్ ఫ్లోర్లోనే ఉన్న రాజారావు ఫ్లాట్లోకి నాగన్నతో పాటు ఫాలో అయిపోయాడు. ఆంజనేయుల్ని చూసి అంతా తేలుకుట్టిన దొంగల్లా అయిపోయారు. ఇక సుధాకర్ మామగారిని చూసి హి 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 అని ఏడవలేక నవ్వి, మనోళ్ళు పార్టీ అడిగారు మావయ్య అని కుర్చీలో నుంచి లేచాడు. దాందే ఉందిలే అల్లుడు, ఇదంతా మామూలే అని నవ్వాడు. విస్కీతో కూడిన పకోడీ వాసనకు ఆంజనేయులకు నోట్లో నీళ్లూరాయి. వస్తా గురువుగారు అంటూ తడబడుతూ నెమ్మదిగా జారుకున్నాడు సుధాకర్. అల్లుడు ఖాళీ చేసిన కుర్చీలో ఆసీనులయ్యాడు మామ.
ఆంజనేయులకి గుంటూరు కంటే హైదరాబాదే నచ్చింది. ముఖ్యంగా ప్రెసిడెంట్ రాజారావుతో దోస్తీ కుదిరింది. ఆ కాలనీలో మరికొందరు కూడా వీరి వంటి బ్యాచిలర్స్ ఉన్నారు. రాజారావుకి వాళ్ళ కొడుకులు నెల నెలా డాలర్స్ పంపిస్తారు. కొందరు పెన్షనర్స్ ఉన్నారు. ఇంకేం, మందు పార్టీలు జోరుగా సాగుతున్నాయి. ఆంజనేయులు మొహమాటం లేకుండా కూతుర్ని, అమ్మాయి ఒక వంద ఇవ్వు, యాభై ఇవ్వు అని డిమాండ్ చేసి తీసుకుంటున్నాడు. సిగరెట్లు తాగటం కూడా ఎక్కువైంది. ఒకరోజు రాజారావు డే కేర్ సెంటర్ అని ఒక ఆఫీస్కి తీసుకువెళ్ళాడు. అది సీనియర్ సిటిజన్స్ సంఘం. ఆంజనేయుల్ని పరిచయం చేశాడు రాజారావు. మీరు కూడా మెంబర్గా చేరండి, వృద్ధుల సమస్యల మీద పోరాటం చేయాలి, మనకు బస్సుల్లో రైళ్లలో రిజర్వేషన్లు కావాలి, నర్సింగ్ హోముల్లో డిస్కౌంట్లు కావాలి అని చిన్నపాటి ఉపన్యాసం దాంచాడు. ఆ ఆఫీసు పార్కులోనే ఒక మూలగా ఉంది. అందులోనే రీడింగ్ రూమ్ ఉంది. కొంతమంది పాలిటిక్స్ డిస్కస్ చేస్తున్నారు. ఇదేదో బాగానే ఉందే అనుకున్నాడు ఆంజనేయులు. అంతా అరవై ఏళ్ళు దాటిన వాళ్లే. మర్నాడు, అమ్మాయి ఐదు వందలు ఇవ్వు, డే కేర్ సెంటర్లో చేరతా అన్నాడు ఆంజనేయులు. అదేంటి నాన్న అని అడిగింది శ్రీలక్ష్మి. ఆంజనేయులు వివరంగా చెప్పాడు. ఈ రోజుల్లో ముసలాళ్ళని ఎవరు మాత్రం పలకరిస్తున్నారు? అందుకే అంతా సంఘంలో ఏర్పడి ఒకరినొకరు పలకరించుకుంటున్నారు అన్నాడు. మనకెందుకు నాన్న అంది శ్రీలక్ష్మి. కానీ ఆంజనేయులు వినలేదు. ఆ సెక్రటరీ చెప్పిన వృద్ధుల సమస్యల మీద స్పీచ్ మొదలుపెట్టాడు. శ్రీలక్ష్మి అదంతా వినలేక, సర్లే నాన్న, ఆయన వచ్చాక తీసుకునిస్తాలే అంది. మామగారికి ఐదు వందలు కావాలనేసరికి సుధాకర్కి మండుకొచ్చింది. నెలాఖరు స్కూటర్లో పెట్రోల్కి కూరగాయలకే తడుముకుంటున్నాడు. ఇప్పుడు సడన్గా ఐదు రూపాయలు కావాలన్నట్టు ఐదు వందలు అడిగేసరికి నషాణానికి అంటింది మంట. మొదటిసారిగా ఈ మామను నెత్తినెందుకు పెట్టుకున్నాను రా దేవుడా అని విచారించాడు సుధాకర్. నెలకి ఎంత లేదన్నా సిగరెట్లకి, మెడిసిన్స్కి, రాజారావు ఫ్లాట్లో పార్టీలకని మామ అకౌంట్లో వెయ్యి రూపాయల పైన వదులుతున్నాయి. ఆదివారం వస్తే తెల్లారకుండానే అమ్మాయి డబ్బులు ఇయ్యి చేపలు పట్టుకొస్తా, లేట్ అయితే మంచి ఉండవు అని వెళ్ళటం మొదలుపెట్టాడు. మొదటి సండే మటను, రెండో సండే చికెను, మూడో సండే చేపలు, నాలుగో సండే మళ్ళీ మటను. మధ్య మధ్య పప్పు తిని జిహ్వ చచ్చిందని కూరగాయలు బోరు కొడుతున్నాయనో చికెన్ లెగ్స్ అనో మటన్ చాప్స్ అనో పట్టుకొస్తున్నాడు. డబ్బులు ఎక్కడివి అంటే రాజారావు దగ్గర తీసుకున్నానో, వెంకయ్య సర్దాడానో, ఫస్ట్కి వచ్చలే కంగారు లేదు అంటాడు. ఫస్ట్ వచ్చేసరికి వెయ్యి దాకా అప్పులు చేసి రెడీగా ఉంటున్నాడు. ఈ విధంగా మామగారి అల్లుడరికం వలన బడ్జెట్ పెరిగిపోయి సుధాకర్ కంగారు పడిపోతున్నాడు. శ్రీలక్ష్మితో తన గోడు వెళ్ళబోసుకుంటే ఆరెకరాల కౌలు వస్తుందిగా, కంగారు పడతారేం అని విసుక్కుంటుంది. సంవత్సరం తిరిగేసరికి పాతిక వేలు బడ్జెట్ పెరిగిపోయి సుధాకర్ కళ్ళు తిరిగిపోయాయి. ఆఫీసులో ఫెస్టివల్ అడ్వాన్సులు, education loan, motor bike loan వగైరాలతో జీతం కటింగ్ అయిపోతుంది. చేతికొచ్చేది తగ్గిపోయి డిఏ ఎప్పుడు పెంచుతారా అని ఎదురు చూడాల్సిన దుర్గతి ఏర్పడింది.
మీ మామయ్యను కౌలు డబ్బులు పట్టుకురమ్మని లెటర్ రాయి అని శ్రీలక్ష్మిని సతాయించసాగాడు సుధాకర్. శ్రీలక్ష్మి నాలుగు ఉత్తరాలు రాశాక ఒకరోజు పొద్దున్నే గరికపాడు నుంచి ఆమె మేనమామ నరసయ్య మనవణ్ణి వెంటేసుకుని హైదరాబాద్ వచ్చాడు. వస్తూ వస్తూ ఎండు మిరపకాయలు, పండు మిరపకాయల పచ్చడి, పులిహోర గోంగూర, చింతకాయల తొక్కు వగైరా మేడ్ ఇన్ గరికపాడు బ్రాండ్స్ అన్నీ మోసుకొచ్చాడు. ఆయన చూస్తూనే సుధాకర్ సంబరపడిపోయాడు. బాబాయికి గారెలుండి పెట్టు అని శ్రీలక్ష్మికి పురమాయించాడు. మేనకోడలి మొగుడు చేస్తున్న అతిథి మర్యాదలకు సంతోషించాడు నరసయ్య. అబ్బాయి బస్సుకు పోతా, తెల్లారక ముందే కారం పొడి పోద్దంటగా అన్నాడు నరసయ్య. అంత చీకట్ల కారం పొడిలు దిగి మీ ఊరు ఎట్లా వెళ్తారు అన్నాడు సుధాకర్. ఇప్పుడు పెద్ద ఆటోలు ఊళ్ళలో తిరుగుతున్నాయిలే అన్నాడు. తర్వాత పంచమడతల్లో నుంచి నోట్ల కట్ట తీసిచ్చి ఇదిగో మీ కౌలు డబ్బులు అన్నాడు. సుధాకర్ లెక్క పెట్టగా మూడు వేలున్నాయి. కనీసం ఎకరానికి పదివేలు కౌలు వేసుకున్న ఆరెకరాలకు అరవై వేలు వస్తాయని కలలు కంటున్న సుధాకర్ షాక్ తిన్నట్లయిపోయాడు. అదేంటి బాబాయ్ గారు మూడు వేలే ఇచ్చారు, మిగతావి అన్నాడు. మిగతాదేందబ్బాయ్, ఎకరానికి ఐదు వందలు, మీ ఆరెకరాలకి మూడు వేలేగా అన్నాడు నరసయ్య. సుధాకర్ నోట మాట రాలేదు. శ్రీలక్ష్మి గుడ్లు తేలేసింది. ప్రతి ఏడు మీ మామయ్య ఇచ్చే కౌలు అంతేనమ్మాయి అని వంతపాడాడు ఆంజనేయులు. వర్షాలు లేవు, పండి చావటం లేదు ఎన్నాళ్ళు. ఇప్పుడు పోయినేడు వర్షాలు పడితే పండిన పంటకు రేటు లేదు. అంత మాయగా ఉందబ్బాయి, ఏందో ఏం చెయ్యలేక పంట వెయ్యటమే అన్నాడు నరసయ్య నిట్టూరుస్తూ. సుధాకర్కి నషాళానికి ఎక్కింది కోపం. నరసయ్య తమను తెలివి తక్కువ వాళ్ళని చేస్తున్నట్లు ఫీల్ అయ్యాడు. మా పొలం అమ్మేసి డబ్బు ఇవ్వండి అన్నాడు ముఖం మార్చుకుని. నరసయ్య పకపకా నవ్వాడు. పొలం అమ్మటమా? అక్కడ కొనేవాడెవడు? ఆ పక్కన ఊళ్ళో ఒక కంపెనీ ఒడికి వెయ్యి ఎకరాలుంది. ఎకరం పదివేలకు అమ్ముతానని పేపర్లు వేస్తేనే కొనే దిక్కులేదు అన్నాడు. ఏ గొంతులో తడి ఆరిపోతూ ఉండగా అన్నాడు సుధాకర్. ఏమంటే ఏం చెప్పను, పల్నాడు నక్సలేట్ల ఏరియా అని ఎవడూ కొనటం లేదు. కొనేవాడుంటే ఆయన కాడికి అమ్మేసి ఎటైనా పోదామని నేను చూస్తున్నా అన్నాడు నరసయ్య. సుధాకర్ శ్రీలక్ష్మి బిత్తర చూపులు చూస్తూ ఉండగా నరసయ్య మనవణ్ణి వెంట పెట్టుకుని బయలుదేరాడు. ఆంజనేయులు బామ్మరిదిని బస్సెక్కించి రావటానికి వాళ్ళ వెంట వెళ్ళాడు. అల్లుడరికంలో ఉన్న మజా అని పాడుకుంటూ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.